హోటల్ రూమ్లో కూర్చుని నా దగ్గర ఉన్న గన్స్ని క్లీన్ చేశాను. తర్వాత బిగ్ బజార్కి వెళ్ళా, కొన్ని అవుట్డోర్ వస్తువుల కోసం. వాటితో పాటు ఇంటి దగ్గర నుండి కొన్ని వస్తువులు తీసుకున్నాను. ఒకవేళ నేను హోటల్లో ఉండలేకపోతే బయట ఉండడానికి వీలుగా. ఐదు గ్యాలన్ల ప్రోపేన్, పది గ్యాలన్ల గ్యాసోలిన్ కంటైనర్స్ని రెండు పెద్ద పెద్ద వాటర్ ట్యాంకర్స్లో నింపాను. ఒక full bottle Blenders Pride whisky, ఇంకా కొన్ని వస్తువులు కూడా నాతో పాటు ఉంచుకున్నాను. ఒకవేళ అతని కోసం వెయిట్ చేయవలసి వస్తే టైంపాస్ అవ్వడానికి. అరుణ్ ఏ పని చేసినా ఒక ప్లాన్తో చేస్తాడు. ఒకవేళ వాడు నన్ను ట్రాప్ చేయాలనుకున్నా వాడికి అంత టైం లేదు. అందుకే నేను ముందుగానే వాడి కోసం వెయిట్ చేయాలనుకుంటున్నాను. నేను నా కార్లో పెట్రోల్ కోసం బంక్ దగ్గర ఆగాను. అది అవగానే నేను స్పాట్కి బయలుదేరా. నేను అక్కడికి వెళ్ళేసరికి రాత్రి పదకొండు అయింది. నేను అరుణ్కి రెండు రోజుల ముందే మెసేజ్ పంపించాను, నన్ను నంది హిల్స్లో మీట్ అవ్వమని. నాకు తెలిసి వాడు ఆ ప్లేస్ని చూడడానికి ముందే వెళ్తాడు. ఆ ప్లేస్లో షూటింగ్ అనుకూలంగా ఉందా లేదా అని స్పాట్స్ చూసుకోవడానికి, బాగా హైట్గా ఉన్న ప్లేసెస్, ఇంకా చెట్లతో కవర్ చేసిన ఉన్న ప్లేసెస్ చూసుకోవడానికి వాడు డెఫినెట్గా వెళ్తాడు. హా, వాడికి తెలియంది ఏంటంటే నేను ఆ ప్లేస్ని ఒక వీక్ ముందుగానే చూసొచ్చాను. లక్కీలీ నేను ఆ ఏరియా అంతా తిరిగి రెక్కీ చేశాను. తప్పించుకోవడానికి అక్కడ నుంచి సిటీకి రావడానికి దారులు ఆల్రెడీ చూసుకున్నాను. అక్కడే రోజంతా గడపడం వల్ల నాకు ఆ ఏరియా ఇంచించు గుర్తుండిపోయింది. సో ఈ గేమ్ గురించి నాకు అసలు భయమే లేదు. అరుణ్కి ఈ ఏరియా అంతగా తెలీదు. సో వాడిని ఏదోలా ట్రాప్ చేయాలి. నాకు తెలిసి అరుణ్ మంచి టాక్టికల్ అడ్వాంటేజ్ ఉన్న ఏరియా కోసం చూసుకుంటాడు. నాకు అంత ఈజీగా దొరకడు, వాడు తెలివైన వాడు. నేనున్న ప్లేస్ నుంచి ఇంకో టూ మైల్స్ వెళ్తే నేను అరుణ్కి చెప్పిన ఏరియా వస్తుంది. ఈ హైవే ఎండ్ అయ్యి మట్టి రోడ్ స్టార్ట్ అవుతుంది. అక్కడంతా చెట్లు బుషెస్తో నిండిపోయింది. చలికాలం కాబట్టి ఫుల్గా గడ్డి పెరిగిపోయింది. ఆ ప్లేస్లో నా కార్ని రైట్ సైడ్ పార్క్ చేశాను, అరుణ్ గాడు నేను అక్కడే ఉన్నాను అనుకోవడానికి. ఈ ఏరియాకి కొంచెం దూరంలో ఒక చిన్న గుట్ట లాంటి ప్లేస్ ఉంది. అక్కడి నుంచి చూస్తే ఈ రోడ్ అంతా చాలా క్లియర్గా కనబడుతుంది. నేను అక్కడికి రాత్రి పదకొండు గంటలకి చేరుకున్నాను. కార్ని డర్ట్ రోడ్ దగ్గరలో దారికి అడ్డం లేకుండా పార్క్ చేశాను. నాకు కావాల్సిన సామాన్లు, గన్స్ తీసుకొని ఆ ఎత్తుగా ఉన్న ఏరియా మీదకి నడవడం స్టార్ట్ చేశాను. నా దగ్గర రెండు గన్లు మాత్రమే ఉన్నాయి. బ్యాకప్ ప్లాన్గా nine M M gun and Arun గారి రక్తం రుచి చూడడానికి బ్యారెట్ ఫిఫ్టీ క్యాలిబర్స్. నేను అనుకున్న ప్లేస్కి వచ్చాక అన్నీ అన్ప్యాక్ చేసి నా రైఫిల్ని చెక్ చేసుకున్నా. అప్పటికే మిడ్ నైట్ అయిపోయింది. ఈ టైంలో నేను కొంచెం తిని రిలాక్స్ అవుతా. ఇప్పుడు నేనున్న ఏరియాలో ఇంటర్నెట్ లేదు, ఫోన్ సిగ్నల్స్ లేవు. సో ఓల్డ్ ఫ్యాషన్ వేలో బుక్స్ చదువుకుంటున్నాను. అప్పటికే రాత్రి రెండున్నర అవుతున్నట్టుంది.
నాకు దగ్గరలో ఒక కారు వస్తున్న సౌండ్ వినిపించింది. ఈ టైంలో ఇటువైపు కార్స్ ఏం రావు. ఇంత నైట్ టైంలో ఎవరు ఇక్కడికి వస్తుంది? అయితే నైట్ పెట్రోల్ పోలీస్ అయి ఉండాలి, లేదా పని పాట లేని లవర్స్ అయి ఉండాలి. ఎవరైనా నాకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే నేను నా కార్ని చాలా లోపలికి ఎవరికి కనిపించకుండా దాచి ఉంచాను. అది కాకుండా ఇంత చీకట్లో నన్ను కనిపెట్టడం ఇంపాసిబుల్. ఆ కార్ ఇంకా దగ్గరకు వస్తుంది. ఆ కార్ బ్లూ టొయోటా. దాని విండ్షీల్డ్ మీద రెంటల్ స్టిక్కర్స్ ఉన్నాయి. మేబీ వాళ్ళు టూరిస్టులు అనుకుంటా. ఈ నైట్లో తప్పిపోయి ఇటు వచ్చారేమో, మేబీ వాడు అరుణ్ కూడా అయి ఉండొచ్చు అనే ఆలోచన వచ్చింది. ఈ టైంలో ఈ చీకట్లో ఈ మట్టి రోడ్డుకు వచ్చే ధైర్యం చేసే టూరిస్టులు ఎవరు ఉండరు. ఆ కార్ని పేల్చేద్దామా అనిపించింది. నేను ఒక మినిట్ వెయిట్ చేశాను. ఆ కార్ నెమ్మదిగా వచ్చి ఆగింది. కారులో నుండి ఒకడు బయటకు వచ్చాడు. హోలీ షిట్! ఎవరో కాదు, అరుణ్. హా! అతను పెద్ద బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకుని ఉన్నాడు. చేతిలో అసాల్ట్ రైఫిల్ ఉంది. అది చూడడానికి ఏఆర్ ఫిఫ్టీన్లా ఉంది, కానీ ఏదో అడ్వాన్స్ వెపన్లా ఉంది. ర్యాంబో సినిమాలో హీరో గడి గన్లా ఉంది. నేను సైలెంట్గా చూస్తున్నా, వెయిట్ చేస్తున్నా షూట్ చేయడానికి. అతను గన్ కార్ మీద పెట్టి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ని టై చేసుకుంటున్నాడు. ఇదే సరైన సమయం. నేను అతను షూట్ చేశాను. షిట్, మిస్ అయింది. గన్ క్లీన్ చేసిన తర్వాత స్కోప్ రీసెట్ చేయడం మర్చిపోయాను. నేను ఆ హిల్ మీద లొకేషన్ మార్చి స్కోప్ రీసెట్ చేసుకుని అరుణ్ కోసం వెతుకుతున్నాను. అరుణ్ ఇప్పుడు కార్ దగ్గరలో ఉన్న రాళ్ళ వెనకాల దాక్కున్నాడు. నా స్కోప్ని ఆ రాళ్ళు బ్లాక్ చేస్తున్నాయి. అరుణ్ నెమ్మదిగా పాక్కుంటూ ఆ రాళ్ళ నుండి బయటకు వచ్చాడు. నెమ్మదిగా నా స్కోప్లోకి వచ్చాడు. స్కోప్ని పర్ఫెక్ట్గా సెట్ చేసి ఈ గన్ సౌండ్ నాకు భలే నచ్చింది. నా బుల్లెట్ అరుణ్ గాడి మోకాలికి తగిలింది. బుల్లెట్ తాకిడికి అరుణ్ కాలు అతని బాడీ నుంచి వేరైంది. అరుణ్ గన్ వైపు ఏం చేసి దాన్ని మూడు సార్లు కాల్చాను. ఆ గన్ పూర్తిగా డ్యామేజ్ అయింది. నేను అరుణ్ గారి దగ్గరికి బయలుదేరాను. అక్కడికి వెళ్ళేసరికి అరుణ్ ముఖంలో షాక్ అండ్ పెయిన్ మిక్స్ అయిన ఎమోషన్తో నా వైపే చూస్తున్నాడు. అతనికి కాలికి గుడ్డ కట్టి వెపన్ కోసం బాడీ అంతా తరోగా సెర్చ్ చేశాను. అతని దగ్గర నన్ను మొదట్లో కాల్చిన సైలెన్సర్ ఉన్న నైన్ ఎంఎం ఇంకా ఉంది. మెమరీస్. ఇంకొంతసేపు బ్రతికుంచడానికి పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ ఇచ్చాను. ఈపీఐ షాట్ ఇచ్చాను. ఇది కొంచెం క్రూరంగా అనిపించిన ఈ ప్రయాణం ఇంత సింపుల్గా ఎండ్ అవడం నాకు ఇష్టం లేదు. అతని కారు దగ్గరికి వెళ్ళి నాకు అతడు కనిపించేలా కార్ ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టాను. విస్కీ బాటిల్ వాడి దగ్గరికి తీసుకెళ్ళి కావాలా అని అడిగాను. వాడు వెంటనే నా చేతిలోంచి విస్కీ లాక్కున్నాడు. కారులో ప్రొపెన్ ట్యాంక్, గ్యాసోలిన్ ట్యాంక్స్ పెట్టాను. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు డ్రైవ్ చేశాను. వాడు మెలకుగానే ఉన్నాడు. విస్కీని బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఆపకుండా తాగుతూనే ఉన్నాడు. ఇప్పుడు మా ముందున్న రోడ్ స్ట్రైట్గా ఉండి ఎండింగ్లో షార్ప్గా రైట్ టర్న్ తీసుకుంటుంది. ఒక చిన్న మెటల్ రైలింగ్ మాత్రమే ఆ రోడ్ని పదమూడు వందల అడుగులు లోతున్న లోయని వేరు చేస్తుంది. దగ్గరలో ఒక పెద్ద రాయి చూశాను. నేను ఆ కార్ లోపలంతా గ్యాసోలిన్ పోయడం స్టార్ట్ చేశా. అరుణ్ గడి మీద కూడా పోశాను. అరుణ్ కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. ఏం మాట్లాడట్లేదు. నేను వాడి దగ్గరికి వెళ్ళి, నీకు తొందరగా నొప్పి లేకుండా ఉండే చావు కావాలా, లేటుగా నొప్పితో ఉండే చావు కావాలని అడిగాను. అతను నా వైపు చూస్తూ నవ్వుతూ తొందరగా అని బాటిల్లో మిగిలిన విస్కీ తాగేశాడు. మొత్తం తాగేసి నేను జీవితంలో మర్చిపోలేని ఒక మాట అన్నాడు.
నాకు అప్పుడే చావాలని లేదు, కానీ నువ్వు ఆడిన ఈ గేమ్.
అరుణ్కి నేను అడ్రస్ చెప్పిన వెంటనే ఈ ఏరియా అంతా చూసుకుని ప్లాన్ వేసుకున్నానని, నేను ఈ గేమ్ ఫెయిర్గా ఆడలేదని వాడికి అర్థమైందని నాకు అర్థమైంది. కిటికీలోంచి తల బయటకు పెట్టి ఆకాశం వైపు చూస్తూ
do it, అంటించే కార్ని, పారిపో ఇక్కడి నుంచి.
అని అరుస్తున్నాడు. అతన్ని చూసి నాకు ఆశ్చర్యం వేసింది. ఆ రాయి యాక్సిలేటర్ మీద పెట్టి కారు డిక్కీకి నిప్పట్టించాను. కార్ని డ్రైవ్ మోడ్లో పెట్టాను. అనుకున్న దానికంటే చాలా ఫాస్ట్గా కారు దూసుకెళ్ళింది. ఆ మెటల్ రైలింగ్ని గుద్దుకుని లోయలో పడిపోయింది. ఇదంతా నాలుగైదు నిమిషాల్లో జరిగింది. వెంటనే ఎక్స్ప్లోషన్ సౌండ్ వినపడింది. ఫస్ట్ ఒకటి, తర్వాత రెండు, తర్వాత నాలుగు, ఐదు, ఆరు ప్రొపైన్ ట్యాంక్స్ ఒకేసారి పేలిపోయాయి. ఆ వేడి ఇక్కడున్న నా దాకా వచ్చింది. నేను నా కారు దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి ఆ ఏరియా క్లీన్ చేసి నా హోటల్కి వెళ్ళిపోయాను. ఇంతటితో ఈ స్టోరీ అయిపోయింది అని నాకు చెప్పాలనుంది, కానీ కాలేదు. నేను అరుణ్ణి చంపి ఆరు రోజులవుతుంది. అప్పటి నుండి నాకంతా ఏదో కొత్తగా ఉంది. జరుగుతున్న సంఘటనలన్నీ అనుకోకుండా అలా జరుగుతున్నాయో, కావాలని ఎవరన్నా ఇలా జరిపిస్తున్నారో తెలియట్లేదు. కానీ ఇవన్నీ ఒకేలా జరుగుతున్నాయి. ఈ సంఘటనలన్నీ నన్ను ఒకే దగ్గరికి తీసుకెళ్తున్నాయి. నేను ఒరిజినల్గా అరుణ్ణి హైర్ చేసుకున్న వెబ్సైట్ వైపు అన్నీ వచ్చి ఆగుతున్నాయి. అసలు అప్పటి నుండి అందరూ నా వైపే చూస్తున్నట్టు ఒక ఫీలింగ్. బయటికి వెళ్తే అంతా భయం భయంగా ఉంటుంది. ఈ ప్రపంచం అంతా నన్ను చంపడానికి ప్రయత్నిస్తుందేమో అనిపిస్తుంది. అరుణ్ణి చంపినప్పటి నుంచి నా ప్రపంచం తలకిందులైపోయింది. ఈ గేమ్ మొదలు పెట్టక ముందు నాకు తెలిసిన వాళ్ళను మాత్రమే నేను నమ్మగలుగుతున్నాను. ఫస్ట్ గత ఆరు రోజులుగా తల పగిలిపోయేంత తలనొప్పి. నా బ్రెయిన్లో ప్రతి నరాన్ని ఒక సూది గుచ్చుతున్నంత నొప్పిగా ఉంది. బయటికి వెళ్తే రోడ్డు మీద వాళ్ళంతా నన్నే చూస్తున్నారు. నా ప్రతి మూమెంట్ని అబ్జర్వ్ చేస్తున్నారా అనిపిస్తుంది. ఆ రోజు రాత్రి నేను భయం భయంగా బయటికి వెళ్ళి ఫుడ్ తెచ్చుకుని ల్యాప్టాప్ ఆన్ చేసి కూర్చున్నా. గత ఆరు రోజులుగా నా ల్యాప్టాప్ ఏదో వింత వింతగా ప్రవర్తిస్తుంది. నేను ఇంటర్నెట్ చూస్తున్నప్పుడు సడన్గా ట్యాబ్స్ క్లోజ్ అయిపోవడం, నా బ్యాంక్ అకౌంట్లోంచి మనీ పోవడం. కానీ ఇప్పుడు అన్నిటికంటే పెద్ద సంఘటన జరిగిపోయింది. నా ల్యాప్టాప్లో సడన్గా కమాండ్ ప్రాంప్ట్ ఓపెన్ అయ్యి, మేము నిన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం, we are everywhere, మీ సేవలు ఈ సమాజానికి ఎంతైనా అవసరం, మా వెబ్సైట్లో నువ్వు కూడా ఒక కిల్లర్గా జాయిన్ అవుతావా అని ఎవరో టైప్ చేశారు.